Hi group two aspirants, ఈరోజు మనం ఇండియన్ పాలిటీలోని హైకోర్టుకు సంబంధించి ఒక మూడు ఆర్టికల్స్ గురించి ఎంసీక్యూస్ అడగడం జరుగుతుంది. వాటికి ఆన్సర్ చేసే వాటికి ఆన్సర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మొదటి question, first question, high court న్యాయమూర్తుల ప్రమాణ స్వీకారం గురించి తెలిపే ఆర్టికల్ ఏమిటి? వన్ అని పెట్టి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొకసారి చెప్తానండి, హైకోర్టు న్యాయమూర్తుల ప్రమాణ స్వీకారం గురించి తెలిపే ఆర్టికల్ ఏమిటి? టెన్ సెకండ్స్ టైం తీసుకోండి. వన్ అని పెట్టండి. సరే, మనకి దీనికి ఆన్సర్ వచ్చేసి ఆర్టికల్ టూ నైన్టీన్ అనమాట. ఆర్టికల్ రెండు వందల పంతొమ్మిది అనేది హైకోర్టులో న్యాయమూర్తుల ప్రమాణ స్వీకారం గురించి తెలుపుతుంది. అయితే హైకోర్టు ప్రధాన మరియు ఇతర న్యాయమూర్తులు ఎవరి సమక్షంలోని ప్రమాణ స్వీకారం చేస్తారు? ఇది సెకండ్ క్వశ్చన్. టూ అని పెట్టండి. రాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా గవర్నర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారా? టూ అని పెట్టండి. ఓకే, ఆన్సర్ వచ్చేసి మనకి గవర్నర్ అనమాట. ఆర్టికల్ టూ నైన్టీన్ ఏం చెప్తుందంటే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తులు గవర్నర్ సమక్షంలోని ప్రమాణ స్వీకారం చేస్తారని ఆర్టికల్ టూ నైన్టీన్ మనకి చెప్తుంది. ఓకే, రెండో క్వశ్చన్ చూడండి. హైకోర్టు న్యాయమూర్తులు పదవీ విరమణ చేసిన తర్వాత వారు పనిచేసిన హైకోర్టుల యందు న్యాయవాద వృత్తిని చేపట్టవచ్చునా లేదా చేపట్టరాదా? ఇలాంటి క్వశ్చన్స్ మనకి స్టేట్మెంట్స్ రూపంలో ఇస్తాడు అనమాట. అప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఇది థర్డ్ క్వశ్చన్ చూడండి. అంటే హైకోర్టు జడ్జెస్ ఉంటారు కదండి, వాళ్ళు రిటైర్ అయిపోయాక పదవీ విరమణ చేసిన తర్వాత అదే హైకోర్టులోని తిరిగి వాళ్ళు తిరిగి వాళ్ళు న్యాయవాద వృత్తిని చేపట్టవచ్చునా లే లేదంటే అసలు చేపట్టడానికి లేదా అనేది జనరల్గా అయితే ఇది మనకి ఆర్టికల్ రెండు వందల ఇరవై దీని గురించి చెప్తుంది. సరే, త్రీ అని పెట్టి ఎస్ఆర్ నో పెట్టండి. అయితే దీనికి ఆన్సర్ వచ్చేసి చూడండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా చేపట్టరాదు. ఓకేనా? ఫర్ సపోజ్ మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక జడ్జి అనే వ్యక్తి రిటైర్ అయ్యారు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోని ఏదైనా న్యాయవాది వృత్తిని చేపట్టచ్చు అంటే చేపట్టడానికి లేదు. అదే ఇంకొక హైకోర్టులో కానీ లేదా సుప్రీంకోర్టులో కానీ అతను ప్రాక్టీస్ చేయవచ్చు అనమాట. ఓకేనా? అది మొత్తం చదువుతాను చూడండి. ఆర్టికల్ రెండు వందల ఇరవై ఏం చెప్తుందంటే మనకి హైకోర్టు న్యాయమూర్తుల పదవీ విరమణ చేసిన తర్వాత వారు పనిచేసిన హైకోర్టుల యందు న్యాయవాద వృత్తిని చేపట్టరాదు. ఓకే, ఆ రాష్ట్ర హైకోర్టు పరిధిలో పరిధిలోని దిగువ న్యాయస్థానాలలో దిగువ న్యాయస్థానాలలో కూడా న్యాయవాద వృత్తిని చేపట్టరాదు. That is clear. Okay, అయితే ఇతర హైకోర్టులలో కానీ సుప్రీంకోర్టులో కానీ న్యాయవాద వృత్తిని చేపట్టవచ్చును. ఓకే, జనరల్గా మనం ఇలాంటి టాపిక్స్ ఎక్కువ చదవం. హైకోర్టు అనగానే ఎవరు జడ్జెస్ని అపాయింట్ చేస్తారు, వాళ్ళ కాల పరిమితి ఎంత, ఏజ్ ఎంత, ఇలాంటి పై పైన చూసుకుని వెళ్ళిపోతాం. కానీ స్టేట్మెంట్స్లో అయితే ఇలాంటివి అడుగుతాడు, మూడు నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చేస్తాడు, అందులో ఇలాంటివి అడుగుతాడు. ఓకే, థర్డ్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఫోర్త్ క్వశ్చన్, న్యాయమూర్తుల జీతభత్యాల గురించి తెలిపే ఆర్టికల్ ఏంటి? శాలరీ అండ్ ఎలవెన్సెస్ గురించి తెలిపే ఆర్టికల్ ఏంటి? ఆప్షన్స్ ఇస్తాను చూడండి కావాలంటే. ఫోర్ అని పెట్టి పెట్టండి, two twenty two, two eighteen, two twenty four, two twenty one. మనకి చూడండి, న్యాయమూర్తుల జీతభత్యాల గురించి తెలిపే ఆర్టికల్ రెండు వందల ఇరవై ఒకటి. ఓకే, రెండు వందల ఇరవై ఒకటి అధికరణ ప్రకారం హైకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాలను పార్లమెంట్ నిర్ణయిస్తుంది. ఓకేనా? చాలామంది రాష్ట్ర శాసనసభలు అనుకుంటారు, కానీ అది తప్పు. హైకోర్టు న్యాయమూర్తుల జీత జీతభత్యాలు కూడా పార్లమెంటే నిర్ణయిస్తుంది. ఒకటి. రెండు, వీటిపై పార్లమెంట్లో ఎటువంటి ఓటింగ్ కూడా పెట్టరాదు. ఓకే, థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే హైకోర్టు న్యాయమూర్తులు పదవిలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క జీతం ఆ రాష్ట్ర స్టేట్ కన్సల్టేటెడ్ ఫండ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర సంఘటిత నిధి నుండి జీతభత్యాలు పొందుతారు. ఇప్పుడు వాళ్ళు ఆ హైకోర్టులో పనిచేసేటప్పుడు, ఫర్ సపోజ్ ఆ హైకోర్టు తమిళనాడులో ఉందనుకోండి, తమిళనాడు స్టేట్ కన్సల్టేటెడ్ ఫండ్ నుంచి వాళ్ళకి శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫర్ సపోజ్ వాళ్ళు రిటైర్ అయిపోయాక వాళ్ళకు వచ్చే పెన్షన్ మాత్రం సెంట్రల్ సెంట్రల్ కన్సల్టేటెడ్ ఫండ్ నుంచి వస్తుందన్నమాట. ఈ రెండింటికి కూడా మైన్యూట్ డిఫరెన్స్ ఉంది, అది తెలుసుకోవాలి. చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు, చాలామంది ఇది కన్ఫ్యూజ్ అయ్యే ప్రశ్న, అందుకు మీకు దాని గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, మొత్తం మూడు ఆర్టికల్స్ మనం డిస్కస్ చేస్తాం. టూ నైన్టీన్ హైకోర్టు న్యాయమూర్తుల ప్రమాణ స్వీకారం గురించి తెలుపుతుంది. గవర్నర్ సమక్షంలో వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారు. నెక్స్ట్ టూ ట్వంటీ ఏం చెప్తుంది? పదవీ విరమణ చేసిన తర్వాత న్యాయమూర్తులు న్యాయవాద వృత్తిని చేపట్టచ్చా లేదా అనే విషయం టూ ట్వంటీ చెప్తుంది. వాళ్ళు ఎక్కడైతే రిటైర్ అయ్యారో లాస్ట్గా ఆ హైకోర్టులోని కానీ ఆ హైకోర్టు దిగువనున్న కోర్ట్స్లో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పనిచేయడానికి లేదు. వేరే ఇతర హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ పనిచేయచ్చు. ఆర్టికల్ రెండు వందల ఇరవై ఒకటి ఏం చెప్తుంది? వాళ్ళ జీతభత్యాలు, శాలరీ అండ్ ఎలవెన్సెస్ గురించి చెప్తుంది. వాళ్ళు ఏ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో ఉన్న హైకోర్టులో పనిచేస్తే ఆ రాష్ట్ర సంఘటిత నిధి కన్సల్టేటెడ్ ఫండ్ నుంచి జీతం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు రిటైర్ అయ్యాక పెన్షన్ మాత్రం సెంట్రల్ కన్సల్టేటెడ్ ఫండ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అది అయితే మరొక క్వశ్చన్ చూడండి, నెక్స్ట్ వీడియోలో అడుగుదాం అనుకున్నాను కానీ ఇప్పుడు అడిగేస్తాను చూడండి. హైకోర్టు న్యాయమూర్తుల నియామకం సందర్భంగా కనిష్ట వయసు ఎంత? మినిమం ఏజ్ అనమాట. అంటే ఒక హైకోర్టు జడ్జిగా అపాయింట్ అవ్వాలంటే మినిమం ఏజ్ ఎంత ఉండాలి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీన్ని చాలా ఇంపార్టెంట్. ఇదే ప్రశ్న ఎగ్జామ్లో వస్తే మనం తప్పు పెట్టే అవకాశం ఉంది, అందుకే ఇది మీకు చెప్పడం జరుగుతుంది. చూడండి, హైకోర్టు న్యాయమూర్తుల మినిమం ఏజ్ అనమాట. మినిమం ఏజ్ కనిష్ట వయసు గురించి ఎటువంటి ప్రస్తావన లేదు. ఆప్షన్స్లు ఇస్తాడు, చివరిలో నన్ను అని ఇస్తాడు, కానీ నన్ను అనేది ఆప్షను. కానీ మనం అసలు ఆ నన్ను అనే ఆప్షన్ వరకు వెళ్ళము, ముందు ఏముంటే అది పెట్టుకొని వచ్చేస్తాము, తర్వాత నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, హైకోర్టు న్యాయమూర్తుల నియామకం సందర్భంగా కనిష్ట వయసు గురించి ఎటువంటి ప్రస్తావన లేదు, మొదటి విషయము. అయితే న్యాయమూర్తుల పదవీ విరమణ వయసు మాత్రం ఉంది. హైకోర్టు న్యాయమూర్తుల రిటైర్మెంట్ ఏజ్ ఎంత? సిక్స్టీ టూవా, సిక్స్టీ ఫైవా, సిక్స్టీయా, సిక్స్టీ సెవెనా ఏంటని చెప్పండి. ఆన్సర్ వచ్చేసి సిక్స్టీ టూ అనమాట. ఓకేనా, sixty two, at the age of sixty two వాళ్ళు రిటైర్ అవుతారు. ఓకే, అయితే ఇనిషియల్గా అది సిక్స్టీ ఉండేదన్నమాట, సిక్స్టీ టూగా పెంచారు. అది ఏ భారత రాజ్యాంగ సవరణ ద్వారా సిక్స్టీ నుంచి సిక్స్టీ టూకు పెంచడం జరిగింది అనేది కామెంట్ సెక్షన్లోనే కామెంట్ చేయండి అనమాట. ఓకే, లా కమిషన్ అనేది హైకోర్టు న్యాయమూర్తుల పదవీ విరమణ వయసు అరవై రెండు నుంచి అరవై ఐదుకు పెంచాలని ఒక సూచన అయితే ఇచ్చింది, కానీ అది అమల్లోకి అయితే రాలేదు. ఓకే, ప్రజెంట్ వాళ్ళకి మినిమం ఏజ్ అయితే ఎటువంటి ప్రస్తావన లేదు. రిటైర్మెంట్ ఏజ్ మాత్రం అరవై రెండు సంవత్సరాలు. ఓకే, కానీ సుప్రీంకోర్టు జడ్జికి రిటైర్మెంట్ ఏజ్ అనేది వేరు. ఈ రెండింటి డిఫరెన్స్ అనేది మీరు తెలుసుకోవాలి. సుప్రీంకోర్టు జడ్జి యొక్క రిటైర్మెంట్ ఏజ్ ఎంత అనేది కామెంట్ సెక్షన్లోనే మీరు కామెంట్ చేయండి. Okay, thank you. ఇంకా మరిన్ని ఇలాగా వీడియోస్ కోసం మంచి మంచి ఎంసీక్యూస్ మీతో డిస్కస్ చేస్తాను. దానికోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నేను అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. Thank you.